Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి మనల్ని ఈ మధ్య మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా ఏమని అడుగుతున్నారంటే, అన్న మన ape ఆటోకి సైడ్ ఎయిర్ ఫిల్టర్ సపరేట్గా పైప్ అనేది పెడుతున్నారు, దానివల్ల యూజ్ ఏందన్న, దానివల్ల నిజంగానే బండి బోరుకు అనేది రాదా అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం క్లియర్గా. ఇది వచ్చేసి మన కస్టమర్ బండి తేజ బండి అనమాట. దీనికి వచ్చేసి అన్న కూడా ఇటు side air filter boot separate air filter pipe అనేది పెట్టినమాట. చూడండి, దీని కలెక్షన్ ఎక్కడ నుండి ఎక్కడికి ఉంటుంది అనేది మనం ఫస్ట్ చూద్దాం. ఓకే, ఇది వచ్చేసి 2018 మోడల్ బండి. ఇప్పుడు దీనికోసం మనం ఈ యొక్క పైపు ఎక్కడ నుండి ఎక్కడికి ఉందనేది చూద్దాం. ఓకే దాన్న ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నుండి అనమాట. ఎయిర్ ఫిల్టర్ నుండి మన కుండకు పోయి ఉంటుంది కదా, కుండ పైపు ఉంటుంది కదా, అయితే అక్కడ నుండి పైకి వచ్చే ఇక్కడ నుండి ఏంటంటే ఈ పైప్ అనేది ఎయిర్ ఫిల్టర్ చాయిస్లోకి ఉంటుంది. ఇక్కడ తప్పించారు లింక్ అనేది, తప్పించి ఈ బూట్ అనేది బయటికి తీసి ఈ బూట్ కానుండి ఇక్కడికి ఇచ్చారు. ఈ బూట్ కానుండి ఈ యొక్క పైప్ అనేది క్లాంప్ వేసి తర్వాత వచ్చేసి కింద చూద్దాం. దీని కింద ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ నుండి ఇలా వచ్చేసి ఇక్కడ కట్లేసి ఇక్కడ నుండి ఇందులో ఉండి ఇక్కడ నుండి వచ్చిందనమాట. ఇక్కడ నుండి ఇక పైకి ఈ పైప్ వేసి అక్కడ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ పైప్ పైకి ఉంటే వాటర్ అనేది వర్షం వచ్చినప్పుడు వాటర్ అనేది లోపల పడతాయి, లోపల పోతాయి కాబట్టి పోకుండా ఇలా కిందికి వచ్చే ఎల్ షేప్ పైపులు వేసి సెట్ చేశారన్నమాట. ఇప్పుడు దీనికి వర్షం పడినా కానీ మనకు ఎలాంటి వాటర్ అనేది లోపల పోకుండా సెట్ చేశారు. ఇది వచ్చేసి అసలు ఇది పెట్టడం వల్ల ఏమైందని చెప్పేసి మనం మాట్లాడుకుంటే, ఈ అన్న వచ్చేసి ఏంటంటే మనం దుబ్బ రోడ్లో పోయే ఆటోలో ఏంటంటే ఈ యొక్క పైపులు అనేది 90% పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఈ యొక్క చాయిస్కి ఏంటంటే దుబ్బ రోడ్లో పోయేటప్పుడు చాయిస్కి ఎయిర్ అసలు ఎక్కడ నుండి స్టార్ట్ అయ్యింది బండికి, ఈ యొక్క మెయిన్ చాయిస్ నుండి సైడ్ హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్లో ఉండి గాలి అనేది తీసుకొని పైకి ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ కాడ చిన్న పైన చిన్న బూట్ కాడ నుండి మన ఎయిర్ ఫిల్టర్ కొండలో పోయి ఫిల్టర్లో ఉండి ఫిల్టర్ అయ్యి ఫిల్టర్లో నుండి పైకి వెళ్ళిపోయింది అనమాట. ఎయిర్ అనేది పైకి వెళ్ళిపోయింది అనమాట ఎయిర్ అనేది. అప్పుడు ఏంటంటే రన్నింగ్లో పోయేటప్పుడు ఈ దొబ్బ గిబ్బ మొత్తం కూడా చాయిస్ నుండి లోపల పీల్చుకొని బోర్ మన ఎయిర్ ఫిల్టర్ బూట్ అనేది ఎయిర్ ఫిల్టర్ అనేది బాగా మట్టి బట్టి మట్టి అనేది దుబ్బ అనేది మట్టి అనేది ఏంటంటే ఎయిర్ బోర్లో పోయి బోర్ అనేది ఖరాబ్ అయింది కాబట్టి దుబ్బ రోడ్లో తిరిగేటోళ్ళకి అలా కాకుండా ఏంటంటే మనోడు ఈ యొక్క పైప్ అనేది సెట్ చేసింది అనమాట. ఇది వచ్చేసి ఇది పెట్టడం వల్ల నాకు తెలిసిన వరకు 90% ఏంటంటే దుబ్బ అనేది పోదనమాట. ఎందుకంటే పైన మనం వెహికల్ వచ్చేసి మనం రన్నింగ్లో పోయేటప్పుడు పైన చల్లటి గాలి తోలుతుంది కాబట్టి పై మట్టికి హెయిర్ అనేది తీసుకొని ఇందులోకి వెళ్ళిపోయి డైరెక్ట్గా మన బండి ఇంజిన్ అనేది రన్ అవ్వడం జరిగింది అనమాట. కాబట్టి ఇది కూడా ఒక ఉపాయం అనేది కూడా ఈ యొక్క పైప్ పెట్టడం కూడా మంచిదే అనమాట. ఎయిర్ పైప్ అనేది పెట్టడం దీనివల్ల ఏంటంటే మనం రన్నింగ్లో పోతుంటే మామూలుగా పైన ఉండి హెయిర్ అనేది ఎలా తీసుకొని ఫ్రీగా ఉండిద్ది అనమాట. బండి అనేది ఎలాంటి దుబ్బ కూడా పోదనమాట.
కింద నుండి ఎయిర్ సర్క్యులేషన్ అయిన దానికి పైన నుండి సర్క్యులేషన్ అయిన దానికి తేడా ఉంటుంది అనమాట. కాకుంటే ఏంటంటే మనం ఎలాంటివి పెట్టినప్పుడు ఎయిర్ ఫిల్టర్లు అనేది కంపెనీ అయితేనే వేయాలన్నమాట. మామూలు పెడితే ఏమైందంటే మనకు ఇందులో ఏంటంటే సౌండ్ అనేది వచ్చింది అనమాట, ట్రుర్ అనే సౌండ్ వచ్చింది. కాబట్టి ఎలాంటివి పెట్టినప్పుడు ఎయిర్ ఫిల్టర్ అనేది కంపెనీ గ్రూవ్స్ కంపెనీ అయితేనే వాడాలి. ఓకే ఫ్రెండ్స్, దీనివల్ల మెయిన్ యూజ్ ఏంటంటే బండి ఎయిర్ ఫిల్టర్కి దుబ్బ అనేది పడదనమాట. మీకు తెలుసుగా దుబ్బ అనేది పట్టకపోతే ఈ యొక్క బండికి బోర్ అనేది మన బోర్కి అనేది రాదనమాట తొందరగా. అప్పి వెహికల్కి ఏ వెహికల్కైనా కానీ, అప్పి అనే కాదు ఏ వెహికల్కైనా కానీ మెయిన్ ఇంజన్లోకి దుబ్బ పోకుండా ఉంటే బండి బోర్ అనేది ఖరాబ్ కాదనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.